రాజగ్రహానికి ప్రయాణం. కపిలవస్తును విడిచి సిద్ధార్థ గౌతముడు మగధ సామ్రాజ్య రాజధాని అయిన రాజగ్రహానికి వెళ్లాలని తలపోశాడు. అక్కడ బింబిసారుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఆ నగరం గొప్ప తత్వవేత్తలకు, మేధావంతులకు నిలయంగా ఉండేది. ఆ అభిప్రాయంతోనే అతి వేగంగా ఉన్న ప్రవాహ దాటికి వేరకుండా అతడు గంగానదిని దాటాడు. మార్గమధ్యంలో శాఖి అనే బ్రాహ్మణ స్త్రీ ఆశ్రమం వద్ద, ఆపై పద్మ అనే మరొక బ్రాహ్మణ స్త్రీ ఆశ్రమం వద్ద, తదుపరి రైనతుడనే బ్రాహ్మణ ఋషి ఆశ్రమం వద్ద మజిలీ చేశాడు. వీరందరూ అతనికి ఆతిథ్యం ఇచ్చారు. అందరినీ మించిన శరీరదార్ఢ్యంతో, స్ఫురద్రూపంతో హుందాగా ఉన్న అతడు సన్యాసి దుస్తులు ధరించి ఉండటం చూసి ఆ ప్రాంత ప్రజలు దిగ్భ్రమ చెందారు. అతన్ని చూడగానే ఎక్కడికో వెళ్తున్న ఒక వ్యక్తి నిశ్చేష్టుడై నిలుచుండిపోయాడు. అక్కడే నిలుచున్నవాడు అతని వెంట అదే మార్గంలో అనుసరించాడు. నెమ్మదిగా నడిచేవాడు వేగంగా పరిగెత్తాడు. కూర్చుని ఉన్నవాడు చటుక్కున లేచి నిల్చున్నాడు. కొందరు వారి చేతులు జోడించి నమస్కరించారు. ఇంకొందరు పూజ్యభావంతో తలలు వంచి నమస్కరించారు. మరికొందరు ఆదరాభిమానపూర్వకమైన మాటలతో సంబోధించారు. అతని పట్ల భక్తి ప్రవర్తనలను వ్యక్తం చేయకుండా వెళ్ళిన వారెవ్వరూ లేరు. ఆహ్లాదకరమైన రంగుల దుస్తులు వేసుకున్న వారు అతన్ని చూసి సిగ్గుపడ్డారు. పిచ్చాపాటి మాట్లాడుకునేవారు మౌనం వహించారు. అంతేకాని ఎవ్వరూ అతని పట్ల అపసవ్యంగా ఆలోచించలేదు. అతని కనుబొమ్మలు, నుదురు, నోరు, దేహం, చేతులు, పాదాలు, నడిచే తీరు దేనిని చూసినా సరే తక్షణమే వారి దృష్టి అక్కడే చిక్కుకునేది. ప్రయాసపడుతూ సుదూర ప్రయాణాన్ని సాగించిన మీదట 5 పర్వతాల నడుము గల రాజగృహ పట్టణాన్ని గౌతముడు చేరుకున్నాడు. చుట్టూ కోటలాగా రమణీయంగా అలరారుతూ ఉన్న పర్వతాలతో, పుణ్యక్షేత్రాలకు, పవిత్ర స్థలాలకు ఆలంబనమైన పునీతమైనదా పట్టణం. రాజగృహను చేరగానే తాత్కాలిక నివాసానికై పాండవగిరి సమీపాన ఒక ప్రదేశంలో చెట్ల ఆకులతో ఒక చిన్న కుటీరాన్ని ఏర్పాటు చేసుకున్నాడు. రాజగృహ పట్టణం నుండి కపిలవస్తుకు కాలినడకన ప్రయాణిస్తే సుమారు 400 మైళ్ళ దూరం ఉంటుంది. ఇంతటి దూర ప్రయాణాన్ని సిద్ధార్థ గౌతముడు కాలినడకనే సాగించాడు.